నాన్న, మీకు ఒక విషయం చెప్పనా? మన చేతిలో ఉండే వేళ లేని వేళ ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి ఇంట్లో కూరలు నిండుకుంటూ ఉంటాయి, లేదా ఆకస్మికంగా ఎవరన్నా నాబోటి వాడు గుమ్మల్లోకి వస్తాడు, గుప్పుడు అన్నం పెడతాం కదా, లేదా మనమైనా తింటాం కదా. అలాంటప్పుడు ఏం చేస్తాం? సరుకులు లేవు సరుకులు లేవు అనుకుంటూ కూర్చుంటాం ఏమిటి? ఏం అక్కర్లేదు. సమయస్ఫూర్తి ఉపయోగించి గుప్పుడు అన్నం వండుకున్నామంటే రాజభోజనంలో ఉంటుంది అనమాట. ఎసరు పడేసేసేయండి. ఇంట్లో మాత్రం పెసరపప్పు ఉన్నట్టయితే శుభ్రంగా కడిగేసి ముద్దపప్పులో ఉడికించి పక్కన వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు లేవు, నూనెలో పడేసి ఎడాపెడా వేయించేసేసి అంత ఉప్పు అంత వాము అందులో నూరేసేసి ఆ పచ్చిమిరపకాయలు అటు ఇటు దొల్లించేసి పక్కన పెట్టేసేయండి. పప్పులో నంచుకోవచ్చు. కొత్తిమీర అందుబాటులో ఉందనుకో, మాట వరుస చెప్తున్నాను, ఆ మాత్రం కొత్తిమీర శుభ్రంగా కడిగేసేసుకుని ఏమిటి మిక్సీలో పడేసేసి, అన్ని పచ్చివే పడేసేసి మిక్సీలో పడేసి అంత జీలకర్ర, ఓ 2 పచ్చిమిరపకాయలు, ఈ మాత్రం వేసాను లేదంటే చింతపండు ఏమిటి కాస్త ఉప్పురాయ వేసాను, ఇంత పసుపు, పోప గీప ఏం అక్కర్లేదు. వేస్తే చింతపండు లేకపోతే నిమ్మరసం ఏదో ఒకటే అయిపోయింది. ఈ ముద్దపప్పు అన్నం కలుపుకోవడం, పెసరపప్పు అన్నం కలుపుకోవడం, పచ్చిమిరపకాయ కొరుక్కోవడం బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ కొత్తిమీర పచ్చడి లేదు, అయ్యో బాబోయ్, నాలుగు మీద పెట్టేప్పటికి ఎక్కడ ఉంటుంది అసలు, ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది. తీపి కావాలంటే వేసుకుని అయితే వేసుకోండి బాబు, చిరాకన నేనైతే తీపి వేసుకొని ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది. ఇడ్లీలో నంచేసుకోవచ్చు కొత్తిమీర పచ్చడి, అట్లో నంచేసుకోవచ్చు, గిన్నె రొట్టెలో నంచేసుకోవచ్చు, ఉప్పుడు పిండి నంచేసుకోవచ్చు. ఉండే వేళ లేని వేళ ఉంటుంది. ఏం తిన్నా రాజరికంగా ఉండాలి, దర్పంగా ఉండాలి. నాబోటి వాడు గుమ్మల్లోకి వస్తే రెండు రెండు గుప్పుడు అన్నం పెడతానంటే లొట్టలేసి తినేయాలన్నమాట. అది భోజనం అంటే.